అందరికీ నమస్తే. ఈరోజు మళ్ళా కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు మీకు తెలియని ఇంకొక పురాతన దేవస్థానము. ఇది వచ్చేసి మనకి శ్రీనివాసుడు. శ్రీనివాసుడు అంటే అందరికీ తెలుసు. వెంకటరమణ స్వామికి ఇంకొక పేరు వచ్చేసి శ్రీనివాసుడు అని. వైకుంఠంలో శ్రీనివాసుడు భూలోకానికి వచ్చినప్పుడు లక్ష్మీదేవిని వెతుక్కుంటూ ఒక ప్రదేశానికైతే వస్తాడు. ఆ ప్రదేశంలో మూర్ఛపోయి పడిపోయినప్పుడు ఒక గోవు అయితే గన ఒక పుట్ట దగ్గరకు వచ్చి ఆ పుట్టలో అదంతకదే పాలు రావడం, ఆ పాలు తాగి శ్రీనివాసుడు కొన్ని రోజులైతే ఆ పుట్టలో ఉండడం, మళ్ళా ఆ స్థానాన్ని పరిపాలించే రాజు అది చూసి ఆ ఆవును కొట్టడం, మళ్ళా ఈ కథ అంతా మీ అందరికీ తెలిసి ఉంటుంది. అయితే ఈ కథ ఎందుకు చెప్తానంటే ఈరోజు ఆ శ్రీనివాసుడున్న పుట్టని ఆ ప్రదేశాన్ని అయితే మీకు చూపిస్తాను, చూడండి. ఇది ఎక్కడుంది అనేది కూడా కొంచెం సస్పెన్స్, వీడియో చూసేటప్పుడు చెప్తాను. ఎలా అంటే కన్నా అవునా ఇది ఇక్కడే ఉందా అనే ఒక సస్పెన్స్ అయితే ఉంటుంది మీ అందరికీ. చూడండి, చూసిన తర్వాత మీరే చెప్తారు. ఇంకొకటి, మనము ప్రతి వెంకటరమణ స్వామి గుడిని మనం వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మనకి కనబడుతుంది. కానీ ఈ దేవస్థానంలో అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఉండదు. ఆ ప్లేస్లో ఏముంటుంది ఏమి అనేది కూడాను ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకున్నట్ల ఫైనల్ వరకు చూడండి. నేను అప్పటి నుంచి చెప్తున్న ప్లేస్ అయితే గాన ఇదే. ఇది పోచానపల్లి గ్రామంలో ఉంది. ఈ గ్రామం వచ్చేసి హిందూపూర్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ప్రదేశాన్నే పెద్ద తిరుపతి అని కూడా అంటారు, పెద్ద కొండ తిరుపతి అని అంటారు. ఈ దేవస్థానంలో శ్రీనివాసుడైతే గన మూల విరాట్గా ఉన్నాడు. ఇక్కడ వచ్చేసి మనకు ప్రతి వెంకటరమణ స్వామి గుడిలోనూ మూల విరాట్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మూల విరాట్ బదులు పుట్టకైతే పూజలు అయితే జరుగుతాయి. దీని విశేషం ఏమంటే గన శ్రీనివాసుడు వైకుంఠం నుంచి లక్ష్మీ తల్లిని పుడుక్కొని భూలోకానికి వచ్చినప్పుడు ఆ పుట్టలో అయితే ఉంటాడు కొన్ని రోజులు. ఆ పుట్టలోనే ఆ పుట్టనే మనం ఇప్పుడు చూస్తున్న దేవస్థానంలో ఉన్నటువంటి మూల విరాట్. ఇక్కడ మూల విరాట్ అనేది ఉండదు. మామూలు ఆభరణంతో చేసిన చిన్న మూర్తి అయితే ఉంటాడు. దానికే పూజలు అయితే ఇక్కడ జరుగుతాయి.
ఇప్పుడు మనం చూస్తున్నాము కదా, ఇదే మూల విరాట్. ఇక్కడైతే గాన మనకు వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే మనకు కనబడదు. ఆ శ్రీనివాసుడు ఉన్నటువంటి పుట్ట మాత్రమే ఉంటుంది. ఆ పుట్టకే పూజలు జరుగుతాయి. ఇక్కడ మనం చూసినట్లయితే గాన మనం విగ్రహాన్ని చేసిన విగ్రహం అయితే గాన చిన్నది వెంకటేశ్వర స్వామి మాదిరిగానే చేసి ఉంచారు. ఇక్కడ ముఖ్యంగా ప్రతి పౌర్ణమి తర్వాత రోజైతే గాన ఇక్కడ ఉత్సవాలు అయితే గాన భారీ ఎత్తున జరుగుతాయి. రెండవది, ప్రతి శ్రావణ మాసం మూడో వారంలో అయితే గాన విశేష పూజలు అయితే ఈ దేవునికి జరుగుతాయి. అలాగే ఇక్కడ చుట్టుపక్కల ఏదే విశేషం జరిగినా, అంటే కారు కొన్నా, లేదా కొత్త ఇల్లు కొన్నా, లేదంటే గాన బైక్ కానీ, లేదంటే ఏదైనా వ్యవసాయం స్టార్ట్ చేసేటప్పుడు కానీ ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు ఇక్కడికి వచ్చి పూజలు నిర్వహించడం ఆనవాయితీగా ఉంది. ఇక్కడే కొత్తగా కూడా చౌట్రీ కూడా నిర్మించారు. ఇక్కడ భక్తాదులు వాళ్ళు ఇక్కడ వివాహాలు మరియు నామకరణాలు అలాంటివి అయితే కనుక ఇక్కడ జరుగుతూ ఉంటాయి.
ఈ ప్రదేశం అయితే చాలా మందికి అయితే తెలియదు. ఇది ఈ ప్రదేశాన్ని అయితే కనుక మనం చాలాసార్లు ఈ గ్రామాన్ని అయితే చూసింటాం. కానీ ఇక్కడ ఒక పెద్ద తిరుమల అనే ఒక దేవస్థానం అయితే ఉంది అనేది అయితే మనకి చాలా మందికి తెలియదు. ఈ వీడియో చూసిన వారు ఎవరైనా ఉంటే కానీ ఈ ప్రదేశాన్ని అయితే విజిట్ చేయండి. చూడడానికి మరియు కొంతసేపు సేద తీరడానికి అయితే కనుక ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. చుట్టూ పంట పొలాలు ఉంటాయి. మనకి ఒక పల్లె వాతావరణం అయితే కనుక ఇక్కడ మనం చూస్తాము.